హలో ఎవ్రీవన్, ఈరోజైతే సండే అనమాట. ఇంకా సండే రోజు తెలిసిందే కదా, కొన్ని కొన్ని వర్క్స్ అయితే పెట్టుకున్నాను. సో క్లీనింగ్ ప్రాసెస్ కూడా పెట్టుకున్నాను అనమాట. హౌస్ని చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేసి అని మొత్తం కొంచెం డీప్ క్లీనింగ్ లాగా చేసుకుందాము అంటే మా వారు కూడా ఉన్నారు హౌస్లో. సో ఇద్దరం కలిసి చేసుకుంటామండి. సో అవన్నీ ఏమేమి చేశాను, స్నాక్స్ ఏం చేశాను, ఈరోజు ఏమేమి ఐటమ్స్ చేశాను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదండి. ఇంకా ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. లాస్ట్ వీడియోలో నేను కొన్ని టాపిక్స్ గురించి చెప్పాను కదండి, అంటే మనీ గురించి, కొంచెం గోల్డ్ గురించి ఎలాగాని. సో అది మీకు చాలామందికి నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అది మా లైఫ్లో ఇలా జరిగింది కాబట్టి అది మీరు కూడా వింటే మీకు కూడా ఏమన్నా ఎంతో కొంత యూజ్ అవుతుంది ఎలాగా అనేది కోసమే నేను ఆ విధంగా షేర్ చేశానండి. సో ఈ రోజుల్లో డబ్బు చాలా ఇంపార్టెంట్ అండి. మనము కష్టపడి ఎంతో సంపాదించుకుంటాం కదా, సంపాదించుకునింది మటుకు ఊరికే అలా అలా ఖర్చు పెట్టేవాకండి, జాగ్రత్తగా ఖర్చు చేసుకోండి. మిగిలిన అమౌంట్ని కొంచెము గోల్డ్ మీదే మీరు ఇన్వెస్ట్ చేయండి. అంతేకాని ఏది పడితే అది కొనడము, దుబారాగా ఇంట్లో ఆ వస్తువులు ఈ వస్తువులు కొనడము అవన్నీ వేస్ట్ అండి. మన అవసరానికి అవి ఏమి యూజ్ అవ్వవు. మనకు ఒక పెద్ద ఆపద అనేది వచ్చిందనుకోండి, దానికి మనకి అండగా నిలిచేది, మనకి అప్పటికప్పుడు వెంటనే అమౌంట్గా మారేది గోల్డ్ ఒక్కటేనండి. ఇంకా చెప్పాలంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనము సేవ్ చేసుకోవచ్చు. మంత్లీ బేసిక్న సేవ్ చేసుకుని ఉన్నాయి, లేదా ఒక్కసారి బల్క్గా అమౌంట్ని కట్టి సేవ్ చేసుకునేవి కూడా ఉన్నాయి. నాకు వాటి గురించి అంతగా ఐడియా లేదు, చెక్ చేస్తూ ఉన్నానన్నమాట వాటి గురించి కూడా. సో ఆ విధంగా కూడా మనము ఇన్వెస్ట్ చేసామంటే ఇప్పుడు ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్లో అలాగా, సో మనకి మంత్లీ దానికి ఇంట్రెస్ట్ వస్తుంది. మనకి అర్జెంటు అవసరమైనప్పుడు అమౌంట్ కూడా మనం వెంటనే డ్రా చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఏది కూడానండి అమౌంట్ అనేది మనము జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. కష్టపడి సంపాదించింది మన అవసరాలకి, మనం కష్టంలో ఉన్నప్పుడు ఉపయోగపడకపోతే ఇంకెందుకు చెప్పండి. ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసాము ఈరోజు సండే అనమాట. ఇంక మా వారైతే హెల్ప్ చేస్తున్నారు, అన్నీ ఎక్కి ఫ్యాన్స్ అన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. ఆ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అన్నీ చేసేస్తున్నారు. నేనైతే షాప్కి వెళ్ళేసి కొన్ని వెజిటేబుల్స్ అవి తెచ్చానమాట. ఇంకా పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. దొడ్లా పెరుగు ప్యాకెట్ చాలా బాగుంటుందండి. ఇదివరకైతే నేనే తోడు వేసేదాన్ని, కానీ ఈ మధ్య టైం ఉండట్లేదు, అందుకని దొడ్లా పెరుగు తీసుకుంటాను. ప్యాకెట్ వాష్ చేసేసి గిన్నెలో పెట్టి పెట్టేస్తానన్నమాట. ఇంకా తెచ్చిన గ్రాసరీస్ కొన్ని తెచ్చాను, అవన్నీ కూడా సర్దేస్తున్నాను.
సో, ఇంకిక్కడేంటంటే మనము చెప్పాను కదా! ఎలాగా సేవ్ చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నానండి. గోల్డ్ కాయిన్స్ నేను ఎలా కొన్నాను, చాలా ఇయర్స్ నుంచి కష్టపడి దాచిపెట్టుకున్నామండి. అది ఎలాగంటే ఉన్న అమౌంట్‌ని వేస్ట్ కానీయకుండా కొంచెం కొంచెం అలా అలాగా పొదుపు చేసుకుంటూ సేవ్ చేశాననమాట. అది ఒక్క సంవత్సరంలోనో, కొన్ని మంత్స్‌లోనో అయింది కాదు. ఇది దాదాపు ఒక 5, 6 ఇయర్స్ పైనుంచి దాచిపెట్టినయనమాట. సో, ఇప్పుడు అవి కూడా కొంచెము పెట్టాల్సొస్తుంది. అవి కూడా అమ్మేయాల్సిన పొజిషన్ అనమాట. సో, చూస్తాను చాలా వరకు ఏమన్నా మనకి అమౌంట్ కనుక ఇచ్చేవాళ్ళు గనక ఉంటే ఫ్లాట్ పేపర్స్ పెట్టింగా చెక్ చేస్తున్నాము. వేరే వాళ్ళకు ఉన్నారు ఇస్తామన్నారనమాట. సో, వాళ్ళు గనక ఇచ్చారంటే మాకు హ్యాపీ అండి. ఎందుకంటే ఒక 4, 5 మంత్స్‌లో వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాము. లేదంటే ఇంక కాయిన్స్ మటుకు ఖచ్చితంగా అమ్మేయాలండి. ఇంకేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మనకి అవసరంలో, ఆపదలో మన మాట మీద నిలబడి టక్కన మనకి అమౌంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మనము మాట పోకూడదు కదా! అలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. వాళ్ళ అవసరానికి మనని మన వాళ్ళ అమౌంట్ అడిగినప్పుడు మనము వెనకాడకూడదనేది మా అభిప్రాయం. మాట పోకూడదు ఒకరికి మాట ఇచ్చినాక. సో, అందుకనేనండి ఈ ఇదన్నీ ఏందేందో మాట్లాడుతుంది అనుకోవద్దు. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ డిస్కస్ చేసున్నాను. దాని కంటిన్యూషన్‌గా కొంచెం మాట్లాడుతున్నాను టాపిక్ అవి. ఇంక షాప్ నుంచి వస్తూ వస్తూ బ్యాటరీస్ తెచ్చానండి. ఏసీ ఈ రిమోటు, మామూలుగా టీవీ రిమోట్ బ్యాటరీస్ అయిపోయాయి. సో, అవి కూడా గుర్తొచ్చాయన్నమాట. మాకన్నీ దొరుకుతాయండి మాకు ఈ ఏరియాలో. ఏది కావాలన్నా షాపుల దగ్గరేననమాట. ఫ్యాన్సీ గానీ, ప్రొవిజన్ కానీ అన్నీ ఇక్కడిక్కడేననమాట. అసలు రేటు కూడా చాలా రీజనబుల్‌గా ఉంటుందండి. అసలు బయట ఎక్కడో పోయి కొనుక్కొచ్చిన దానికంటే కూడా మా ఇంటి దగ్గర తీసుకున్న షాపుల్లో ఒక రూపాయి తక్కువే ఉంటుంది. నాకదే అనిపిస్తుందసలు. మేము ఈ ఏరియాలో అందుకేనండి ఇన్ని సంవత్సరాల నుంచి అసలు ఈ ఏరియాని మేము మారకుండా ఉండేది అందుకేను. మా చిన్నప్పటి నుంచి కూడా నేను పుట్టినప్పుడు ఊర్లో అనమాట. నేను నైన్త్ క్లాస్‌లో మేము ఇక్కడికొచ్చేసాం నెల్లూరులో. సో, వచ్చినప్పటి నుంచి అమ్మ వాళ్ళు కూడా ఇదే ఏరియాలో అవతల ఇంకొక రోడ్‌లో ఆ సైడ్ ఉండేవాళ్ళనమాట అందరము. సో, నా మ్యారేజ్ అయినా కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇక్కడే సెటిల్ అవ్వాల్సొచ్చిందనమాట. సో, అప్పటినుంచి నాకు ఈ ఏరియాతో మా ఇవి పరిసరాలతో అనుబంధం అలా ఏర్పడింది. అందుకని ఇక్కడి నుంచి వదిలిపోలేను. ఇంకా ఏదన్నా సొంత ఇల్లు కట్టుకొని పోతే తప్ప ఇంగ ఈ ఏరియా నుంచి వదిలిపోమండి. అలాగే ఇంకా హౌస్ చేంజింగ్ అంటారా? ఒక హౌస్ అలవాటైనాక మారడం కూడా చాలా కష్టము. ఇంకా పిల్లలకి చదువు పరంగా చూస్తే నాకిది అనుకూలమండి ఇక్కడ ఏరియా. కాకపోతే బాబు ఇప్పుడు ఇంటర్మీడియేట్ చదువుతున్నాడు. పాప 10th అనమాట. సో, పాప స్కూలు ఇటు సైడ్ అయితే బాబు కాలేజీ చాలా లాంగ్ అండి మాకు. బాబు ఆటో వస్తుంది.
అలా చూసుకుంటే బాబుకి కొంచెం లాంగ్ అవుతుంది. ఇంక చూడాలి నెక్స్ట్ ఇయర్ పాప 10th అయినాక హౌస్ చేంజ్ అవ్వాలి అని అనుకుంటున్నాము. మామయ్యది సంవత్సరీకం అయిపోయినాక చూస్తున్నాము ఎలా చేంజ్ అవ్వాలా అని. ఇంకా అదండి. ఇంకా ఈ హౌస్‌లో అయితే మేము దాదాపు 7, 8 ఇయర్స్ పైనుంచే ఉన్నామండి. అసలు మా పిల్లలు చిన్న పిల్లలనమాట. ఎలాగంటే మా బాబు ఫోర్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు ఈ హౌస్‌లోకొచ్చామండి. మా పాప థర్డ్ క్లాస్‌లో ఉన్నప్పుడు. ఇప్పుడు మా పాప 10థ్‌కొచ్చింది. మా బాబు ఇంటర్ చదువుతున్నాడు. ఇంక అర్థం చేసుకోండి. ఎందుకంటే అన్నీ సర్దుకొని పోతామండి. మనకి అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు అన్నీ సర్దుకొని పోతూ ఉంటాము. అలాగనిపిస్తుంది. ఇంగ ఇడ్లీ పెట్టేశాననమాట టిఫిను. ఆల్మోస్ట్ అంతా క్లీనింగ్ అయిపోయింది. మా వారు పాపం చాలా కష్టపడి అంతా చేసేశారు. నేను ఓ పక్క హెల్ప్ చేస్తూ ఉన్నాను. ఇంక టిఫిన్ చేశాను. ఇడ్లీ అయితే సూపర్‌గా ఉందండి. వేడి వేడిగా ఇడ్లీ పెట్టేసి చట్నీ ఉండింది. కారం వేసి ఇచ్చేసాను. ఇంక పిల్లలు కూడా వాళ్ళు సండే అయితే అస్సలు కదలరండి. ఇంక పడుకొని ఫోను చూసుకుంటూ పడుకుంటారు. ఇంక వాళ్ళని లేపి లేపి ఇంక లేయండ్రా అని చెప్పి వాళ్ళకి ఇడ్లీ పెట్టిచ్చేసేసి ఇంక వాళ్ళు తినేశారు. అంటే ఏ పని అప్పటికప్పుడు అయిపోతుంటే నాకు మళ్ళీ నెక్స్ట్ వర్క్‌లోకి నాకు ఎళ్ళిపోతుందనమాట. ఇంకా దుప్పట్లు అన్నీ కూడా వేసేసాను. ఖాళీ పట్లు కూడా నేను మిషన్‌కే వేస్తానండి. ఎందుకంటే అవి మళ్ళా విడిగా ఉతికే అంత ఆడ ప్లేస్ ఉండదనమాట మాకు ఇంట్లో. మిషన్‌లో కూడా ఏంటంటే బాగా వాష్ అయిపోతాయి కాలిపట్లు కూడా. అలాగా వేసేస్తూ ఉంటాననమాట. ఇంకా అదండి. ఇంకా హౌస్ క్లీనింగ్ అలా అలా అయిపోయింది. ఇంకా ఆఫ్టర్‌నూన్ అయితే ఇవన్నీ షూట్ చేయలేదు. ఇంగ జస్ట్ చూపిస్తున్నాను. రైస్ పెట్టేసి చికెన్ తెచ్చారు మా వారు. ఇంకా సండే కదా! చికెన్ కంపల్సరీ పిల్లలకి. ఇంకా వాళ్ళకి చికెన్ చేయకపోతే ఇంక అలా ఉంటుందనమాట. సండే అంటే వాళ్ళకి చికెనేనండి. ఇంకేమి అడగరనమాట. జస్ట్ చికెన్ కర్రీ చెయ్యి మమ్మీ అంటారు. దాన్ని మళ్ళా స్పెషల్‌గా ఏమి అడగరు. వేపుడు అలాగా పకోడీ అలాగా ఏం అడగరండి. జస్ట్ కర్రీలాగా చేస్తే చాలు. అలాగా ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. అలాగా సండే మీరెలా సండే ఎలా గడిపారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, సండే వర్క్ అంతా అయ్యేసరికి 2 అలా అయిందండి. 2, 2:30 అయిందనమాట. అలా అలా అసలు సండే వచ్చింది, పోయింది కూడా తెలియట్లేదు. ఎంత బిజీగా ఉన్నిందంటే ఆ రోజు. వీక్ అంతా ఏంటంటే పిల్లలకి లంచ్ బాక్సులు మార్నింగే లేచి చేయడం సరిపోతుంది. సండే కూడా ఇంతేనా అని మా వారితో ఒక్కోసారి గొడవేసుకుంటాను. కానీ ఏం చేద్దాం, తప్పదు కానండి. మన హౌస్‌లో మనమే చేసుకోవాలి. ఇంకేంటంటే ఈవినింగ్ అనమాట. మా వారు ఏదైనా స్నాక్ చెయ్యి అంటే, సరే అరటికాయలు ఉన్నాయన్నమాట, బజ్జీలేస్తాను అన్నారు. మా వారే ఏస్తానన్నాడు. సరేలే అని ఇంకా అవి కట్ చేసి ఇచ్చాననమాట. అరటికాయలు ఎలా కట్ చేయాలో నాకు తెలీదు, నువ్వే కట్ చేసియి అన్నారు. నీట్‌గా కట్ చేసి కొంచెం సాల్ట్ వాటర్‌లో వేసి ఇచ్చాననమాట. అవన్నీ పిండి పక్కన పెట్టుకొని చేసేసుకోవడమే. ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్‌లో కింద ఉంటుంది కదండీ డస్కు, అది చాలా రోజులయిందనమాట. ఒకసారి చూద్దాము ఏమేమి ఉన్నాయి అన్నీ తీసి నీట్‌గా పెట్టేద్దాము క్లీన్ చేసి అని తీసేసాను. ఎందుకో అది శనగపిండి కోసం ఓపెన్ చేశానండి. ఇంకా మొత్తం బయటికి తీసేసి అసలు ఏమున్నాయా అని అంత నీట్‌గా సర్దేసి పెట్టేస్తున్నాననమాట. నాకదొక అలవాటనమాట. ఒక్కోటి అయిపోతే ఒక్కొక్కటి అక్కడికక్కడికి నీట్‌గా చేసేస్తూ పోతుంటాను. ఒక్కొక్క రోజు ఒక్కోటి గుర్తొస్తుందనమాట. అలాగా నీట్‌గా కంప్లీట్‌గా క్లీన్ చేసుకుంటూ వెళ్తున్నాను. అలాగా దాంట్లో ఇంకా కొన్ని ఉన్నాయండి మసాలా, చెక్క మొగ్గ అన్నీ కూడా దాంట్లో వేసున్నాననమాట ప్యాకెట్స్. సో, అవి కూడా తీసేసి డబ్బాలో పోసి పక్కన పెట్టేశాను. ఇంకా అవండి. ఇంకా ఆ విధంగా మా సండే అయితే ఈవినింగ్ దాకా అలా గడిచిందనమాట. ఇవైతే బెల్లమండి. ఎప్పటినుంచి ఫ్రిడ్జ్‌లో పెట్టున్నానంటే, ఇది ఇంకా చెప్పనక్కర్లేదు తిడతారింకా. సో, అయితే ఏం బెల్లం అసలేం చెడిపోదండి. అసలు ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. సరే దీన్నంతా పొడి చేసి పెడదామని బయట పెట్టేశాను. వాడుకుందాము అన్నిట్లో ఏదైనా స్వీట్స్ వాటిల్లో చేయడానికి యూజ్ అవుతుంది అని పక్కన పెట్టేశాననమాట. దాంట్లో కింద డస్క్‌లో ఏస్తే అసలు ఏమి గుర్తే రావండి. మొన్న కూడా అలాగే కొబ్బరి చిప్పలన్నీ దాంట్లో అడుగున పెట్టేసున్నాననమాట. సో, అవన్నీ తీసేసి ఇంక మొత్తము తురిమి దాన్ని మళ్ళా అంతా మిక్సీకేసి పొడి చేసి డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. సో, మా వారైతే బజ్జీలు అలాగేసి వాటిని మళ్ళా మసాలా బజ్జీలని స్పెషల్‌గా చేస్తున్నారు మా కోసము. ఇంకా దీంట్లో ఏంటంటే కట్ చేసేసి ఉప్పు, కారము, కొంచెము నిమ్మరసము ఇది ఉంటుంది కదా! చాట్ మసాలా లేదు కాబట్టి కొంచెం గరం మసాలా చల్లేసి అలా అలా కలిపి ఇచ్చేసారు. కొంచెం ఆనియన్స్ కట్ చేసి. అస్సలు ఉంది, నిజంగా చెప్తున్నాను. టేస్ట్ అయితే అద్దిరిపోయిందండి. అంత బావుంది. అసలు ఖచ్చితంగా మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. సింపుల్‌గా ఇలా చేసుకోండి. బజ్జీలు ఇలా కట్ చేసేసి అన్నీ ఒక దాంట్లో వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. పిల్లలైతే ఎంత బాగా తిన్నారో అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత టేస్ట్ ఉంటుందని. ఎప్పుడు చేయలేదు. కొత్త కొత్తగా ట్రై చేస్తుంటారనమాట. మా వారు ఇంట్లో ఉంటే అది చేస్తాను, ఇది చేస్తానని హెల్ప్ చేస్తూ ఉంటే చేసేస్తారనమాట. టక్ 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 అని చేసి పెట్టేస్తారు. సో, అదొక ప్లస్ అండి నాకు. ఎప్పుడైనా మా వారు ఇంట్లో ఉంటే నాకు వర్క్ తగ్గుతుందనమాట. లేదంటే అన్నీ చేసుకోవాలి. మొత్తం పిల్లలు అంటే మా పాపని స్కూల్ నుంచి డ్రాప్ చేయడము, తీసుకురావడం కానించి అన్నీ బిజీ అయిపోతాయి. సో, ఆ విధంగా మా సండే అలా గడుస్తూ ఉందండి. ఏంటంటే మేము బయటికెళ్ళాలి, ఎంజాయ్ చేయాలనేది పెట్టుకోమండి. ఇంట్లోనే హ్యాపీగా ఉంటామనమాట. అన్నీ ఏమన్నా చేసుకోవడము, తినడము, ఏమన్నా వర్క్స్ ఉంటే చూసుకోవడము, అలా అలాగలాగా గడిచిపోతుంది. పెండింగ్ పనులన్నీ సండే రోజు అలాగా పెట్టుకొని చేసుకుంటుంటాము. ఇంకా ఇదైతే బెల్లం మొత్తం నలగొట్టేసి నీట్‌గా డబ్బాలో పోద్దామని 2 డబ్బాలు తెచ్చానండి. దీని రెండిటికి సరిపోద్ది చాలా ఉంది అనుకున్నాను కానీ, ఆ ఒక్క డబ్బాకే సరిపోయింది నీట్‌గా. అంతేనా అనిపించింది. చూస్తే ఏమో కింద పేపర్‌లో చాలా అనిపించిందనమాట. ఓకే అని పోస్తూ ఉన్నాను. మొక్క సగభాగం పోసేసరికి అర్థమైపోయిందనమాట. ఓకే. ఈ డబ్బాకే సరిపోద్ది. అనవసరంగా దీన్ని తీసుకొచ్చాను అని దాన్ని పక్కన పెట్టేశాననమాట. సో, ఇంగిలాగా అంతా నింపేశాను. అలా మా పిల్లలకు ఒక 2 పీసెస్ ఇస్తే భలే ఉంది మమ్మీ అని తింటున్నారు. అప్పుడప్పుడు బెల్లం తింటూ ఉంటే చాలా మంచిదండి. కానీ అన్నీ తెచ్చిపెట్టుకుంటాను గానీ ఫ్రిడ్జ్‌లో పడేసి వాటిని చూడననమాట ఇంకా.
అది నాకుండే సిచ్యువేషన్ అలాగుంటుంది. అందుకని మా వారు కూడా తిడుతూ ఉంటారనమాట. అన్నీ తెచ్చుకుంటావు కానీ ఏది తినవు, అన్నీ ఆడ పెట్టుకొని పూజ చేసుకుంటుంటావు, ఎందుకని అలాగా, తినాలి కదా అని తిడుతుంటారు. కానీ అదేంటోనండి, పనిలో పడిపోతామా, అన్ని పనులు అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అవుతుందా, డైరెక్ట్గా ఇంక ఆకలి వేస్తుంది అనమాట. అన్నం తినేసరికి ఇంక కడుపు నిండిపోతుంది. ఇంక స్నాక్ తిందామే, అవి తిందామే, పైన ఏమీ ఉండదన్నమాట. అక్కడితో మనకి ఆడికాడికి ఎండ్ అయిపోతుంది అనమాట. అందుకని ఏది అనిపించదు, అది తినాలి ఇది తినాలి అని. సో అదండి, ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for watching.